ఒక రూపాయి ఇంకెక్కడికి పక్కదారి పట్టలేదు, అందులో కేసే లేదు. కేవలం ఏంటంటే ఏదో రకంగా ప్రజల్ని మభ్యపెట్టాలని చిల్లర రాజకీయాలకు పాల్పడుతున్నారు. ఎంత దుర్మార్గంగా తయారైపోయిందంటే తుమ్మితే కేసే, దగ్గితే కేసే, తిట్టితే కూడా కేసే పెడుతున్నారు. ఇంత చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. అరే నువ్వు చేసిన తప్పులను ఎత్తి చూపితే, నువ్వు నీ ప్రభుత్వం చేస్తున్న కమిషన్లు ఎత్తి చూపితే, నీ నీ యొక్క అరాచకాలను ఎత్తి చూపితే, నీ లగచర్ల కేసులు ఎత్తి చూపు, లగచర్లలో గిరిజన రైతులకు బేడీలు వేస్తే దాన్ని ప్రశ్నిస్తే ఇవాళ కేటీఆర్ గారి మీద కేసులు పెడుతున్నావు. బిడ్డ, నువ్వు ఎన్ని కేసులు పెట్టినా కేటీఆర్ గారు ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక శక్తి అని చెప్పి మనం చేస్తా ఉన్నాం. కేటీఆర్ గారితో పాటు లక్షలాది మంది బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ కుటుంబ సభ్యులు కేటీఆర్ వెంట ఉన్నారు. కేటీఆర్ ముట్టుకుంటే నీ కాంగ్రెస్ పార్టీ నువ్వు భస్మమైపోతావు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పి హెచ్చరిస్తూ నేను ఇంకెక్కువ టైం తీసుకోకుండా గౌరవనీయులు కేటీఆర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
Please subscribe dot news.